దిస్ ఈజ్ రిలేటెడ్ టు సినిమా ఇండస్ట్రీ ప్రాబ్లమ్స్ నాట్ అబౌట్ దిస్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ దట్ ఎంటైర్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఫేసింగ్ ద ప్రాబ్లమ్ మీరు అన్నారు చూసారా నేను సినిమా తీయాలంటే ఒక యుద్ధమే చేయాలని రియల్ డెగ్రీవి చూశారు నేను దసరా గారి రెండప్పటి నుంచి కూడా చూస్తున్నాను ఒక ప్రొడ్యూసర్ స్క్రిప్ట్కి చేసిన రోజు దగ్గర నుంచి ల్యాబ్లోంచి స్క్రిప్ట్ అది ప్రింట్ బయట వచ్చే వరకు కూడా ఎన్ని కష్టాలు పడతాడు అన్నది అందరూ చూస్తున్నాం సార్ వచ్చిన తర్వాత థియేటర్లోకి ఇంకా రాకుండానే థియేటర్లో షో పడకుండానే ప్రీమియర్ షో రివ్యూస్ అని స్టార్ట్ చేస్తున్నారు సినిమాని కిల్ చేసేస్తున్నారు ఏదేవిధంగా కష్టాలు పడి సినిమా వచ్చిన తర్వాత ట్విట్టర్ రివ్యూ చూడండి సార్ అంటే యూ టు వేస్ అ బ్యాటిల్ నథింగ్ కమ్స్ అవుట్ ఈస్ విన్ ఈవెన్ సింపుల్ మీల్ యూ టు ఫైట్ అ బ్యాటిల్ ఫర్ ఎట్ సో ఫర్ మీ లెట్ అస్ గెట్ అప్ ఫర్ అ బ్యాటిల్ పీపుల్ విల్ డూ సే సే థింగ్స్ హౌ డూ యూ కమ్అట్ ట్స్ వాట్ వీ స్టాండ్ ఫర్ బికాస్ ఫర్ మీ ఇఫ్ బీ స్కేరీగా ఇఫ్ బీన్ టిమిట్ గా ఐఎమ్ కమ్అట్ వై పీపుల్ సే దట్ మన అట్లా అనకూడదు మనం ఏంటంటే మనం చేయాల్సింది వాళ్ళు ఏం చేసినా కానీ ఇదే భయాలు మీరు చెప్పిన భయాలు నేను డూ థింక్ ఐ కూడా బ్రోడ్ డౌన్ డౌన్ దిస్ గవర్నమెంట్ ఆఫ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వన్ సీట్స్ టు లెవెన్ సీట్స్ వాట్ యూ నీడ్ ఇస్ మ్యాడ్ కమిట్మెంట్ మ్యాడ్ బిలీఫ్ ఇన్ యుర్ సెల్ఫ్ When we could do for the political, why can't we do it for the cinema? Cinema is, when compared, it's more easier.